ప్రకాశం జిల్లా దోర్నాల మండలం చింతల అగ్రహారంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని ఎర్రగొండపాలెం tdp ఇన్ఛార్జ్ గూడూరు ఎరిక్షన్‌బాబు చేపట్టారు. ప్రతి ఇంటికి తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహిళలకు tdp ప్రవేశపెట్టిన మినీ మేనిఫెస్టోలోని అంశాలపై అవగాహన కల్పించారు. గ్రామ ప్రజలకు షూరిటీ బాండ్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల tdp కన్వీనర్ ఏరు మల్లికార్జున్ రెడ్డి, నాయకులు బట్టురెడ్డి, షేక్ మాబు, దొడ్డా శేషాద్రి, రావికింద సుబ్బరత్నం, శ్రీనివాస్ యాదవ్, మల్లయ్య, సుబ్బయ్య నాయుడు, janasena నాయకులు మురళి, వెంకటేశ్వర్లు, చంద్ర తదితరులు పాల్గొన్నారు.
3 గ్యాస్ సిలిండర్లు ఇస్తాం. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాలు. అవన్నీ ఒకసారి చదువుకోండి మీరు పాంప్లెట్. ఏమో వాలంటీర్గా అయితే నీ ఓటు నాకేమో ఓటు చేస్తున్నా. సైకిల్ గుర్తు మీద ఓట్లేయండి.
ఒక శాఖ అడిగి.
రైట్, చదవండి. ఇవన్నీ మీ మహిళలకే రేపు మనం ఎమ్మెల్యే నాక డబ్బులన్నీ వస్తాయి. చదివించుకోండి. చదివించుకోండి. నమస్కారం. రేపు మన ప్రభుత్వం వస్తుంది, నేను ఎమ్మెల్యే గెలుస్తా ఉన్నా. మన వాళ్ళందరూ మిమ్మల్ని కనిపెట్టుకున్న వాళ్ళందరూ మీరు సాయం చేయండి. మీకు మంచి గుర్తింపు, గౌరవం ఉంటుంది కదా. రేపు నేను ఎమ్మెల్యే అయితే ప్రతి సంవత్సరం 45,000 ఇస్తా బిడ్డలకి. నీకు ప్రతి నెల 1,500 వస్తాయి. 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి. పొలం ఉంటే ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు డబ్బులు వస్తాయి. ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణాలు. ఇకాక మన కార్పొరేషన్ ద్వారా అందిస్తాం. చదువుకోండి ఇది కాస్త అమ్మా. రైట్ మీద సాయం చేయండి. చదవండి. ఓటు దాని అయినా చెప్పేది సైకిల్ గుర్తు మీద ఓటు సాయం చేయండి. చదవండి. నేను ఎమ్మెల్యే అయినాక ఈ మన ఇంటికి డబ్బులన్నీ ఇస్తున్నాం, చదివించుకోండి. 2 నెలల్లో ఎమ్మెల్యే అవుతున్నా. ఆ రోజు శాంక్షన్ చేస్తున్నా.